హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి ట్యూస్డే రోజుదండి. ఎంత వర్షం పడుతుందో చూసారు కదా, అస్సలు అడుగు బయటికి పెట్టడానికి కూడా లేదు. బట్ ఇంకా బాబుకి స్కూల్ ఉందండి ఇవాళ. సో బాబు కోసం అయితే లేసాను. ఇది మార్నింగ్ సిక్స్ టైంలో కూడా ఇంకా అంత వర్షం పడుతుంది. నాన్ స్టాప్గా నైట్ నుంచి అయితే పడుతూనే ఉందండి. ఇంకా నేను లేచేసి బాబుని కూడా లేపేశాను, ఇంకా లేట్ అవుతుందని. ఇంకా కర్రీ అండ్ రైస్ రెండు అవ్వాలంటే లేట్ అయిపోతుందని నేను వచ్చేసి ఇంకా ప పలావ్ చేద్దామని ఇంకా ప్రిపరేషన్ అయితే చేసుకున్నానండి. దీనికి వచ్చేసి కొద్దిగా కొత్తిమీర అండ్ పుదీనా, కొద్దిగా కరివేపాకు, ఒక టమాటో, రెండు పొటాటోస్, ఒక ఆనియన్ అండి. అండ్ ఒక ఫైవ్ పచ్చిమిర్చి చీలికల్లాగా అన్ని సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ కూడా చాప్ చేసి పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి అప్పటికప్పుడు ఈజీగా అయిపోతుంది అండ్ క్విక్గా కూడా అయిపోతుందండి. అంటే ఎక్కువ టైం పట్టదు. అండ్ అన్నీ మళ్ళీ కర్రీ అన్నము అంటే రెండు టైం పడుతుంది కదా, సో దాని దిక్కెళ్ళి ఇది. అండ్ ఇంకా అంత లోపల వచ్చేసి హాట్ వాటర్ కూడా పెట్టేశానండి. ఇంకా బాబు నేను ఇవి కట్ చేసేసుకొని ఇది పొయ్యి మీద వేసేసి ఇంకా నేను రెడీ చేపిస్తే అయిపోతుందని చేసేసాను. ఇంకా నైట్ మాత్రం అస్సలు అంట్లు తోమలేదండి, ఇంకా బీభత్సంగా ఉన్నాయి, షింక్ నిండిపోయాయి మొత్తము. ఇంకా నేను ఫస్ట్ అయితే అన్నీ కట్ చేసి రెడీ పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేశాను డైరెక్ట్గా. ఇంకా కుక్కర్లో వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసేసుకున్నానండి. ఇంకా ఆయిల్ కొద్దిగా హీట్ అనేది అయిన తర్వాత అందులో వచ్చేసి పోపు దినుసులు, ఇంకా కొద్దిగా సాజీరా, కొద్దిగా పట్ట, ఒక ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, ఇలా స్పైసెస్ మీ ఇష్టం అండి. ఇవి వచ్చేసి ఆప్షనలే. సో వేస్తే కొంచెం బిర్యానీ ఫ్లేవర్ లాగా ఉంటుందని వేసేసాను నేను వచ్చేసి. ఇంకా అవన్నీ వేసినాక కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసేసుకొని మగ్గనిచ్చానండి. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసాను. అది కొద్దిగా ఫ్రై అనేది అయిన తర్వాత ఇంకా మనం పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసాను. అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి అందులో కొద్దిగా పుదీనా కూడా వేసేసుకున్నానండి నేను ఇక్కడ. ఇక అదంతా ఫ్రై అనేది చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని అందులో వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసేసి అది బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నానండి. అది కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పొటాటోస్ని అందులో వేసేసాను, ఆలుగడ్డ ముక్కల్ని. ఇంకా ఇక్కడే అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకటేసారి యాడ్ చేసేసి పెట్టేయచ్చు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. సో నేను ఒక టమాటోస్ని టమాటోని కూడా చాప్ చేసి వేసేసాను.
ఇంకా మిల్ మేకర్ని వచ్చేసి ఇంకా అప్పటికప్పుడు నానబెట్టేసాను కదండి. ఇంకా నేను అందులోనే ఉడికిపోతాయని కొన్ని మిల్ మేకర్ కూడా వేసేసాను. వేసేసి ముందుగా నానబెట్టుకున్న ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. అందులో వేసేసి ఇంకా అందులో కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసి కలిపి లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోవడమే అండి. అండ్ లాస్ట్గా వచ్చేసి నేను కొద్దిగా గరం మసాలా యాడ్ చేసేసాను. అంటే నేను ఎక్కువ ఇంకా కారం ఇంకేం వాడలేదు కదా, ఫైవ్ పచ్చిమిర్చి వేసాను కదా, సో తక్కువ పడుతుందని నేను గరం మసాలా వేసాను. ఇలా చేస్తే పిల్లలు, మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. అందుకోసం నేను ఇలానే చేస్తాను ఎక్కువ శాతము. సో ఇంకా నేను one and half glass water add చేశాను, వన్ గ్లాస్ రైస్ కదా నాది. సో యాడ్ చేసేసి ఇంకా లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోవడమే. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర చల్లేసుకున్నాను. చల్లేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసేసాను. ఇది నైట్ పొజిషన్ అండి. నేను వచ్చేసి నిన్న రక్షాబంధన్ కదా, ఇంకా నేను బాగా టైర్డ్ అయిపోయి ఇంకా అక్కడిక్కడ అయిపోయి ఇంకా ఈ వర్షానికి ఇంకా అస్సలు అవ్వట్లేదు. సో ఇంకా అవి నైట్ నుంచి తోమని అంట్లన్నీ ఇంకా అంతగానం నిండిపోయాయండి. ఇవి తోమడానికి నాకు ఇంచుమించు ఒక థర్టీ మినిట్స్ అన్న ఈజీగా పడుతుంది. సో అవన్నీ ఫస్ట్ క్లీన్ చేసుకున్నానండి. నాకు అలా అసలు నార్మల్గా నేను ఉంచను నైట్, బట్ ఇంకా నాకు వర్షానికి ఏమో తెలియదు కానీ అస్సలు చేయాలనిపించలేదు. ఇంకా నేను నైట్ తినలేదు కూడా, అలానే పడుకున్నా. అంటే నిద్ర అంతా వచ్చేస్తే అలానే పడుకొని ఇంకా ఫస్ట్ అన్నీ అంట్లన్నీ నీట్గా తోమేసుకున్నానండి. అవి తోమేసుకొని ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇవి క్లీన్ అయిన తర్వాత ఇలా ఉందండి. ఇంకా అంత లోపల రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా బాబుకి కూడా నేను వచ్చేసి నిన్న నైట్ వడ చేసిన ఉండే, ఇంకా అవే తిన్నాడు. టిఫిన్కి వచ్చేసి ఇంకా లంచ్కి వచ్చేసి మాత్రం నేను పలావ్ అన్నం పెట్టేశానండి లంచ్కి. అండ్ స్నాక్స్కి చుడువా ఉండే, ఇంకా అది కూడా పెట్టేశాను. ఇంకా బాబు బాక్స్ అనేది ప్రిపరేషన్ చేసేసానండి. చాలామందికి వాళ్ళ స్కూల్స్ లేవన్నారు కానీ బట్ సెంట్రల్ వాళ్ళవి మాత్రం ఏమన్నా హాలిడే అంటూ ఏమి ఇవ్వలేదు. వాళ్ళకి మాత్రం అప్డేట్ అంటే నాకేం రాలేదండి. సో స్కూల్కి అయితే పంపించేశాను నేను. ఎంత వర్షం పడ్డా కూడా పోతాడు పోను అని అన్నాడు. సో ఇంకా నేను బాక్స్ ప్రిపేర్ చేసేసి బాక్స్ పంపించేసాను. ఇంకా అంత లోపల బాబు టిఫిన్ కూడా అయిపోయింది. సో ఇంకా బాబు వెళ్ళినాక ఇంకా వర్షంలోనే కింద కాలు ఊకేసి వచ్చానండి, ఏం క్లీన్ చేయలేదు. ఇంకా అంత లోపల ఇల్లంతా చూసారు కదా ఎంత గజిబిజిగా ఉందో. ఫస్ట్ ఇంకా ఇల్లంతా మా క్లీన్ చేసుకున్నాను. ఇవన్నీ వచ్చేసి బట్టలండి. ఇవి ఎన్ని రోజుల నుంచి మడత పెడదాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. సో ఇవాళ మాత్రం ఇంకా వర్షం పడుతుంది, అక్కడ వర్క్ కూడా నడవదు కాబట్టి సో ఎంత క్లమ్జీగా ఉంది కదా. ఫస్ట్ ఇవన్నీ నీట్గా సర్దుకోవడానికి ఫస్ట్ అన్నీ తీసేసానండి. మెయిన్గా వచ్చేసి నాకు కర్టన్స్ కానీ కబోర్డ్స్ కానీ ఏవి లేవు కదా. సో ఇంకా ఒక్కటి మనం ఏదైనా కావాలని అర్జెంటుగా తీస్తే ఇంక ఇలా అయిపోతుంది. సో ఇంకా నేను ఇవాళ చూడండి ఇలా ఇలా ఉన్నదాన్ని ఎలా క్లీన్ చేస్తానో, ఎంత టైం పట్టిందో చెప్తాను. నాకు వచ్చేసి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ కన్నా ఎక్కువనే పట్టిందండి. అన్నీ సర్దుకుంటూ మళ్ళీ సార్ట్అవుట్ చేసి అందులో ఇంకా కుట్లు పోయినాయి అని అవని ఇవన్నీ సపరేట్ చేయాలి కదా. బిఫోర్ ఎలా ఉంది, ఇంకా ఆఫ్టర్ చూడండి ఎలా ఉంది, ఇలా క్లీన్ చేసుకున్నాను అనేది చూసారు కదా. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను లంచ్కి వచ్చేసి మాత్రం ఇవాళ ChukkaKura pappu చేద్దామని ఫిక్స్ అయ్యానండి. నేను వచ్చేసి ఒక కప్పు కందిపప్పుని వాష్ చేసుకున్నాను. అందులో ఒక ఐదారు పచ్చిమిర్చి వేసానండి. చుక్కకూరను ముందుగానే కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. అది అందులో వేసేసి కొద్దిగా చింతపండు అండి, రెండు రెండు రెబ్బలు అండ్ ఒక టమాటా. ఇది వచ్చేసి ఆప్షనల్ అండి, ఇది మీకు కానీ టేస్ట్ బాగుంటుంది ఇలా వేయడం వల్ల. సో అందులో ఒక టమాటా, ముప్పావు టీ స్పూన్ అంత పసుపు, కొద్దిగా oil and two table spoon వచ్చేసి కారం పొడి వాడానండి నేను. ఇంకా వాటర్ మీరు తగినంత చూసేసుకొని లిడ్ పెట్టి క్లోజ్ చేయడమే. ఒక two whistles three or three whistles అలా వస్తే సరిపోతుంది. ఇంకా నేను అది పెట్టేసి ఇంకా నేను మళ్ళీ క్లీన్ చేసేసుకొని బట్టలన్నీ వాష్ చేసేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ప్లాట్ దగ్గరికి వెళ్ళేసి వచ్చి ఇంకా నిన్న మొన్న ఉతికిన బట్టలు ఇక ఆరలేవు కదండి వర్షానికి, అవన్నీ తీసుకొచ్చేసి అవన్నీ మడత పెట్టి ఇంకా లంచ్ చేసేసి ఇక అంత లోపల పిల్లలు కూడా వచ్చారండి. ఇంకా మిట్టు కూడా వచ్చేసాడు. ఇంకా ఆయనకు కూడా ఫ్రెష్ అప్ చేయించేసి ఇద్దరు పిల్లలకు ఇంకా పాలు పోసి ఇచ్చేసాను వాళ్ళకు. ఇంకా అది వాళ్ళు అది చేసే లోపల నేను ఇవన్నీ ఫస్ట్ మడత పెట్టేసుకోవాలి. మార్నింగ్ అవ్వకుండా ఇవాళ మొత్తం డే నుంచి అయితే నాకు మొత్తం బట్టలు ఉతకడం, బట్టలు మడత పెట్టడం ఇవే అయిపోయాయండి. నాన్ స్టాప్ ఉన్న బట్టలన్నీ వాళ్ళ క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ అయిపోయింది నాకైతే. సో ఇంకా నాకు అంటే మార్నింగ్ నేను ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను చెయ్యాలి చెయ్యాలి అని, బట్ ఇవాళ ఇంకా వర్షం వల్ల బయటికి కూడా వెళ్ళలేం కదా. సో అందుకోసం నేను ఇంకా ఇదే ప్రాసెస్ పెట్టుకున్నాను. ఇంకా అప్పటి నుంచి మడత పెడితే మాత్రం మార్నింగ్ టూ అవర్స్ పట్టిందా, మళ్ళీ మధ్యాహ్నం ఉతికి ఆరేయడానికి మళ్ళీ అప్పుడు వన్ అవరు, మళ్ళీ ఈవినింగ్ ఇప్పుడు ఇవన్నీ తీసుకొచ్చి మళ్ళీ మడత పెట్టడానికి మళ్ళీ టైం. అంటే ఇంకా అలానే పెట్టేసామనుకోండి అవి అలానే జమ అయిపోతున్నాయని ఫస్ట్ మడత పెట్టుకుంటూ ఇంకా బాబుని చదివిపిస్తున్నానండి. బాబుకి వచ్చేసి హిందీ ఫస్ట్ లాంగ్వేజ్ కదా, కొంచెం హిందీ ప్రాబ్లం అవుతుంది, ఇంకా దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలని డైలీ ఒక పారాలాగా చదివిద్దామని ఫిక్స్ అయ్యాను. సో ఇంకా అదే లెసన్ని అంటే లెసన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చదివిస్తున్నాను. అలా చేస్తే తొందరగా గుర్తుంటుంది కదా అని. సో ఇంకా బాబుని చదివించుకుంటూ నేను బట్టలు అనేది అయితే ఫోల్డింగ్ చేసేసాను. ఇంకా ఇది కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ ఈవినింగ్ ప్రాసెస్ అనేది అయితే చేయాలి. నేను పప్పుకు వచ్చేసి ఇంకా నార్మల్గా ఎలా పోపేస్తారో అలా పోపేసేసాను. పాపడాలు వేయించి ఉండే ఇంకా నైట్కి కూడా అవి సరిపోతున్నాయి. ఇంకా సరే నేను ఇంకేం చేయలేదండి దానికి వచ్చేసి.
ఇక్కడ చిన్ను మాత్రం ఇంకా ఆడుకుంటున్నాడు. ఈయనకు చదివిపించే లోపల ఫస్ట్ నాకు ఇది క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయింది అనుకోండి, నేను వేరే పని చేయొచ్చు. నాకు బట్టలైతే పెద్ద పని అయిపోతుందండి డైలీ. అంటే నాన్ స్టాప్గా బట్టలు ఎండట్లేవు, అవన్నీ ఒకసారి జమ అయ్యే వరకు నేను ఇంకా ఎలాగో అలాగో పెట్టడం, మళ్ళీ పిల్లలు గుంజేయడము, ఇలా నేను చేసిన కొద్దీ వాళ్ళు చేయడం వల్ల నాకు అది పెద్ద పని అయిపోయింది. చూసారు కదా ముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా నీట్గా చేశాను. ఇంక ఇది చేసిన ఇప్పుడు చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒక వన్ వీక్ మళ్ళీ గజిబిజి చేస్తారు. అదే కబోర్డ్స్ ఉన్నాయనుకోండి ఎలా ఉన్నా పర్లేదని క్లోజింగ్ చేస్తాం, కానీ ఇప్పుడు అలా ఉండదు నాకు. దానికి మళ్ళీ కర్టన్ కూడా వేసే ఆప్షన్ లేదు, హ్యాంగింగ్ లాంటివి ఏమీ లేవండి. సో అందువల్ల నాకు ఇంకా బట్టలదే ఎక్కువ పని అయిపోతుంది. ఇంకా బాబుని చదివించుకుంటూ నేను ఆ బట్టల కార్యక్రమం అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంకా ఈవినింగ్కి వచ్చేసి ఇంకా అంట్లో అవన్నీ ఉన్నాయి చాలానే చేసే పనులు. ఇంకా బాబుకి ఎక్స్ప్లెయిన్ చేసి అది చదవమని చెప్పాను. ఇంకా అంత లోపల నేను బట్టలన్నీ సదిరేసుకొని, ఇంకా ఇల్లు చూసారు కదా ఎలా ఉందో గజిబిజిగా, మళ్ళీ ఈవినింగ్ ఇల్లు అంతా చిమ్మేసుకొని మళ్ళీ ఎక్కడిదక్కడ సదిరేసానండి. ఇంకా చిన్నుకు కూడా చాలా రోజులు అవుతుంది చదివించుదామని. ఇవాళ కొత్త చాప్టర్ అంటే పాత డైలీ బైహార్ట్ చేయిస్తాను, అంటే మళ్ళీ మర్చిపోకుండా మళ్ళీ కొత్త చాప్టర్ అనేది స్టార్ట్ చేశానండి.
చెప్పు చిన్నది, ఏంటిది ఏంటిది? హౌస్ ఫ్లై. ఏంటిది ఇది? ఫస్ట్ ఇది ఏం చార్ట్? Insect chart. ఏం చార్ట్ ఇది? అది వదిలేసే. ఇది ఏంటిది? ఇన్సెక్ట్ చార్ట్. ఇదేంటిది? House fly. House fly, house fly, honey bee, honey bee, honey bee, bed bug, bed bug, bed bug, stick insect, stick insect, stick insect, house fly, house fly, honey bee, bed bug, stick insect, house fly, honey bee, bed bug, stick insect, house fly, honey bee, bed bug, stick insect, house fly. చెప్పు ఇదేంది? Bed bug, bed bug,
నేను ఫస్ట్ ఫోర్ ఫోర్ ఉన్నాయి కదా కాలమ్స్లలో, అలా ఫోర్ ఫస్ట్ ఒక బైహార్ట్ అది అయిపోయిన తర్వాత సెకండ్ ప్యాసేజ్ అలా యాడ్ చేసుకుంటూ వస్తాను.
stick insect, stick insect,
కానీ అన్నీ ఒకేసారి చెప్పానండి, అంటే గుర్తుపెట్టుకోవడానికి కష్టంగా ఉంటుంది కదా.
beetle, beetle, Beetle.
so ఇలా సీక్వెన్సీలో చెప్పడం వల్ల వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు అండ్ ఈజీగా ఫైండ్ అవుట్ కూడా చేస్తారు.
Water scraping.
సో నేను అందుకోసం ఒక్కొక్క లైనే బై హార్ట్ చేయిస్తాను.
Water scraping. What?
అలా నేను three are four days తీసుకుంటాను అలా passage complete కావడానికి.
Teeth. Era it it is it is is my dog.
ఇంకా మిట్టుకొచ్చేసి హిందీ కంప్లీట్ అయ్యాక ఇంకా English కూడా డైలీ One paper, అంటే వన్ పేపర్ అని కాదు, ఒక పారా అయితే డైలీ compulsory చదివిస్తానండి.
Era what are teeth? It is.
ఇంకా పిల్లలకు వచ్చేసి ప్రాజెక్ట్ వర్క్ అయితే నాకు వీక్లీ ట్వైస్ అయితే అవుతుందండి. వాళ్ళు చదవడమేమో కానీ నాకు ఎక్కువ ప్రాజెక్ట్ అయిపోతుంది వర్క్ ప్రాజెక్ట్ వర్క్ చేయడం అయితే. ఇంకేది వచ్చేసి ఏదైనా టాయ్ చేయమన్నారంట. సో నా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి స్టిక్స్, సో వాటితో ఫస్ట్ చూశాను ఏం చేద్దామని. ఇంకా స్టిక్స్ని అయితే ఒకటి ఒక ఫైవ్ స్టిక్స్ తీసుకున్నానండి. తీసేసుకొని గ్లూతోని అది మొత్తం ఫస్ట్ అప్లై చేసేసి జాయిన్ చేసేసుకున్నాను అన్నీ. మాకు వచ్చేసి పవర్ లేదండి, టార్చ్.